ఫ్రెండ్స్, ఈ యొక్క చల్ల చల్లని వాతావరణంలో వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు తినడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం కదా. ఈ యొక్క క్లైమేట్కి వేడి వేడి మిరపకాయ బజ్జీలు తినడం. ఆ యొక్క వేడి వేడి మిరపకాయ బజ్జీలు మనం బయట స్ట్రీట్ స్టైల్ లాగా మంచిగా ఉబ్బుతూ పైన మనకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా చేసుకోవచ్చు ఏంటనే చూసేద్దామా? అలా రావాలంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఏంటంటే శనగపిండి తీసుకొని ఒక 4 కప్పుల శనగపిండి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక 2 టీ స్పూన్లు మక్కపిండి వేసుకోవాలి. దానిలో రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియా పౌడరు, వాము, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసుకొని పిండిని మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. పిండి ఉత్తనే కలపడం కాదు, ఒక 5 to 10 minutes మంచిగా సాఫ్ట్ చేసుకోవాలి. అలా సాఫ్ట్ చేసుకోవడం వల్లనే ఈ యొక్క మిరపకాయ బజ్జీలు అంటే ఇలా ఉబ్బుతూ మనకి మంచిగా పైన గుల్లగా వస్తూ పైన మనకి హోల్స్ హోల్స్ వస్తూ క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత మనం మిరపకాయలు, దొడ్డు మిరపకాయలు తీసుకొని, మిరపకాయ బజ్జీ చేసేటువంటి మిరపకాయలు తీసుకొని మధ్యలో గీట్లు పెట్టేసుకొని దాంట్లో ఉన్న మిరపకాయ గింజలు తీసేసి దాంట్లో కొంచెం ఉప్పు అనేటువంటి పెట్టేసుకొని ఆ యొక్క మిరపకాయ మధ్యలో కట్ చేసాక ఆ కట్ చేసిన ప్లేస్లో ఫింగర్స్ని పెడుతూ మంచి మిరపకాయని ఆ యొక్క పిండిలో మంచిగా డిప్ చేస్తూ లేపి పైకి వేడి వేడి నూనెలో మనము ఆయిల్లో ఎన్నైతే పడతాయో అంతవరకు వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నట్లయితే అవి ఉల్టా చేయడానికి రావన్నమాట. అలా ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుతూ అలా రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి. ఇదిగోండి, మనం ఇలా మధ్యలో గీట్లు పెట్టుకున్నది అలా ఓపెన్ అయి ఉండాలి. అప్పుడు లోపల మిరపకాయ మంచిగా కాలుతూ ఆ లోపల ఉన్నటువంటి మిరపకాయ బజ్జీలో ఉన్నటువంటి పిండి మంచిగా ఉడుకుతుంది, ఆ యొక్క మిరపకాయ కూడా మంచిగా కాలుతుంది. కాబట్టి ఆ యొక్క మిరపకాయను కూడా బజ్జీతో పాటు తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూస్తుంటే అబ్బా ఇప్పుడు మిరపకాయ బజ్జీలు చేసుకొని తింటే బాగుంటుంది అనిపించింది. చూడండి, ఇలా మంచి అటు ఇటు కాల్చుకున్నామంటే ఇలా మంచిగా మనకి కలర్ అనేటువంటి మారాలి. ఇలా డార్క్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు అంటూ మంచిగా కాల్చుకొని ఇలా మనకి మిరపకాయని మధ్యలోకి చీల్చుకున్నాం కదా, అది ఉల్టా వేసుకోవాలి. అప్పుడు దాంట్లో లోపల ఏంటనేది ఆయిల్ ఏంటనేది ఆగదు. అలా మనము జాలీలోకి తీసేసుకొని మంచిగా దాన్ని సాసు తర్వాత పక్కనే కొంచెం ఆనియన్స్ పెట్టేసుకొని లెమన్ పిండుకొని తిన్నామంటే మిరపకాయ బజ్జీలు ఆహా స్వర్గం కనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క మిరపకాయ బజ్జీలు? ఇంట్లో చేసినవి. ఇంట్లోనే మనము బయట చేసుకున్న టేస్ట్ కంటే బాగా వస్తుంది, హైజీనిక్గా ఉంటుంది. అందరం తలా కొన్ని తినొచ్చు, కడుపు నిండుగా తినొచ్చు. ఏమంటారు? ఎందుకంటే ఇలా మనం ఉల్టా చేసుకోవాలన్నమాట. అప్పుడు దాని లోపల ఆయిల్ అనేటువంటిది ఉండదు.
కొన్ని కొన్నిసార్లు ఉల్టా పడిపోతుంటుంది, మళ్ళీ చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. వీటిని మనము టిష్యూ పేపర్ పైన పెట్టేసుకొని మంచిగా సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని ఇలా ఉల్టా వేసుకోలేదంటే దాంట్ లోపల ఆయిల్ అనేటువంటి వస్తుంది అనమాట. నెక్స్ట్ వాయికి మనము ఆయిల్ మళ్ళీ వేడి కానివ్వాలి. వేడైనాక ఇంకొక వాయి వేసుకోవాలి. చూడండి, యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి మిరపకాయ బజ్జీలు. కొంచెం మిగిలిపోయిన పిండికి ఆనియన్స్ కానీ పచ్చిమిరపకాయలు కానీ చిన్న చిన్న ముక్కలు అవి కలిపేసి వేసేస్తాను, ఇంతే.